హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం వడియాల్ని చాలా సింపుల్గా టేస్టీగా చూపించబోతున్నాను. నేను చెప్పిన టిప్స్ని, కొలతల్ని ఫాలో అయినట్లయితే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈ సగ్గుబియ్యం వడియాల్ని చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. పిల్లలు సైతం ఈ సగ్గుబియ్యం వడియాల్ని చాలా సింపుల్గా చేసేయగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం వడియాల తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం పిండి మెత్తగా ఉండదు, కొద్ది బరగ్గానే ఉంటుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం పౌడర్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఏదైతే కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా అదే మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి 4 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి ఏదైతే కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వడియాల్లోకి సాల్ట్ ఎక్కువగా పట్టదు, చూసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నీళ్లు కాస్త మరిగిన తర్వాత ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్ని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పిండి గిన్నెలోకి 50 ml వరకు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మరలా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ వడియాల మిశ్రమం అంతా కూడా బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మిశ్రమాన్ని 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఈ వడియాల మిశ్రమం ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు, అలానే పలుచగా కూడా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి. మీరు ఈ వడియాలను క్లాత్ పై పెట్టినట్లయితే ఈ పిండి చల్లారాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ పాలిథిన్ షీట్ పైన పెడుతున్నాను కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకుంటున్నాను. నేను చూపించిన విధంగా ఒక చిన్న గుంటగరిటె తీసుకుని దాంతో ఈ విధంగా వడియాలను పెట్టుకోవాలి. వడియాలు పెట్టుకున్న తర్వాత స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈవినింగ్ అయ్యేసరికి వడియాలు 80% వరకు ఎండిపోయాయి. మిగిలిన 20% నైట్ ఫ్యానగాల కింద ఎండిపోయాయి. ఈ వడియాలని ఇక్కడ నేను ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకున్నాను కాబట్టి చాలా ఈజీగా సపరేట్ అయిపోతున్నాయి. ఒకవేళ మీరు కనుక క్లాత్ పైన పెట్టుకున్నట్లయితే క్లాత్ రివర్స్ చేసుకుని దానిపైన కొద్ది వాటర్ చిలకరించి ఒక 10 సెకండ్స్ పాటు వెయిట్ చేసి అప్పుడు వడియాలను రిమూవ్ చేసుకోవచ్చు. ఒక్క వడియాన్ని క్లోజప్లో చూపిస్తున్నాను. చాలా ట్రాన్స్పరెంట్గా చూడటానికి చాలా బాగుంది కదా. ఇక్కడ నేను వడియాలను వేయించి చూపిస్తున్నాను.
వడియాలు ఎంత చక్కగా వేగాయో కదా. ఇప్పుడు మరికొన్ని వడియాలను యాడ్ చేసి వేయిస్తున్నాను. వడియాలు వేగేసరికి డబుల్ సైజ్ అవుతున్నాయి. వడియాలు చూడటానికి చాలా బాగున్నాయి కదా, తింటే మరింత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.